పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలంటూ karimnagar లో ఎస్ఎఫ్ఐ ఆందోళన బాట పట్టింది. పెద్ద ఎత్తున తరలివచ్చిన విద్యార్థులతో కలిసి తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. అనంతరం విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలంటూ డిఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కాంపెల్లి అరవింద్, గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండున్నరేళ్లుగా విద్యార్థులకు రావాల్సిన ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులను కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పెడుతూ రియంబర్స్మెంట్ కడితేనే సర్టిఫికెట్స్ ఇస్తామని వేధిస్తున్న పరిస్థితి జిల్లాల్లో నెలకొందన్నారు. నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ కేటాయించడంలో పూర్తిగా విఫలమైందన్నారు. ఇప్పటికైనా వచ్చే బడ్జెట్ సమావేశాలలో సంక్షేమ రంగాన్ని అభివృద్ధి పరిచే విధంగా బడ్జెట్ కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా కొఠారీ కమిషన్ ప్రకారం విద్యారంగానికి ముప్పై శాతం నిధులను కేటాయించాలని కోరారు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తా నుండి కలెక్టరేట్ వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు విద్యార్థులు రావాల్సిన ఎనిమిది ఎనిమిది వేల కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఇప్పటి వరకు కూడా విడుదల చేయని పరిస్థితి ఉంది. దాదాపు రెండున్నర సంవత్సరాలుగా విద్యార్థులు రావాల్సిన పెండింగ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నూతనంగా ఏర్పడ్డ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్ విడుదల చేస్తారని చెప్పేసి కోటి ఆశలతో ఉంటే ఈరోజు విద్యార్థులకు చేదు అనుభవం ఈరోజు నువ్వు కొత్త ప్రభుత్వంలో ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు విద్యార్థులు కోరుకునేది ఏంటంటే ఈరోజు విద్యారంగాన్ని పరిరక్షించాలి. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు కూడా విద్యారంగానికి మంత్రిని కేటాయించిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా ఈరోజు గత ఇప్పటికైనా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. దాంతోపాటు సంక్షేమ హాస్టల్ ఈరోజు అరకొర వసతులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వంకు కనీసం సోయలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈరోజు ప్రైవేట్ కళాశాల వెళ్తే తెలుస్తుంది, వాళ్ళ స్కాలర్షిప్ లేక ఫీజు రియంబర్స్మెంట్ రాక వాళ్ళ దగ్గర నుంచే ఫీజులు వసూలు చేసి వాళ్ళ టీసీ ఇవ్వలేని పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయకుండా ఉన్నారో వాటిని తక్షణమే విడుదల చేయాలి. ఈరోజు రాష్ట్ర రాష్ట్ర మంత్రి వర్గానికి ఏ మంత్రికి ఏ శాఖ ఇస్తే ఉన్న సోయి ఈరోజు విద్యారంగంలో కనీసం విద్యాధికారి లేని పరిస్థితి, ఈ విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి చెప్తున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి, దాంతోపాటు సంక్షేమ హాస్టల్ వసతులు సౌకర్యాలు కల్పించాలి. ఈరోజు పేద విద్యార్థులు ఈరోజు చదువులకు దూరం అవుతున్నారు. కాబట్టి విద్యారంగ సమస్యలు పరిష్కరించి విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది.